రాత్రి 12 గంటల గడియారం. అనంతపురం దగ్గర ఉన్న ఓ చిన్న గ్రామం పెద్దపల్లి. ఆ ఊరిలో ఓ వృద్ధుడు ఉండేవాడు. ఆయన పేరు రంగయ్య. గ్రామంలోని అందరూ ఆయనను గౌరవించేవారు. ఎందుకంటే ఆయన జీవితంలో ఎన్నో రహస్యాలను చూశాడు. ఒకరోజు రామ్ అనే యువకుడు ఊరికి కొత్తగా వచ్చాడు. గ్రామంలోనే ఉండి పని చేసుకోవాలని అనుకున్నాడు. అయితే ఊరి పెద్దలు ఓ ముఖ్యమైన విషయం చెప్పారు: రాత్రి 12 గంటల తర్వాత బయటకు రావద్దు. రామ్ నవ్వుతూ, ఇదంతా మూఢనమ్మకమే అని మాట్లాడాడు. కాని ఊరి పెద్దలు గంభీరంగా చూశారు. ఈ మాట వినిపించలేదనుకో, వేటికైనా సిద్ధంగా ఉండు అని చెప్పి వెళ్ళిపోయారు. రాత్రి 11:55. అప్పటికే అందరూ ఇంట్లోకి వెళ్ళిపోయారు. రామ్ మాత్రం ధైర్యం చేసి బయటికి వెళ్ళాడు. ఊరు పూర్తిగా నిశ్శబ్దంగా మారిపోయింది. రోడ్డుపై ఎవరూ లేరు. గాలి వేగంగా వీచింది. ఇక సమయం 12:00 అయ్యింది. రామ్ ముందు చూస్తుండగా కొంత దూరంలో ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు. అతని రూపం స్పష్టంగా కనిపించలేదు. ఏవండి, ఇంత రాత్రి మీరెవరు అని రామ్ అడిగాడు. ఆ వ్యక్తి ఒక్కసారిగా కదలడం మొదలుపెట్టాడు. అతని కాళ్ళు నేలను తాకడం లేదు. శరీరం పూర్తిగా మబ్బులా, కాని కళ్ళు మాత్రం రక్తం రంగులో మెరుస్తున్నాయి. రామ్ గుండెల్లో ధడధడమని భయం పుట్టింది. అతను వెనక్కి తిరిగి పరుగెత్తాలని ప్రయత్నించాడు. కాని ఒక్కసారిగా గడియారం గోంగురుమన్న శబ్దం చేసింది. Tan tan tan. Ram వెనక్కి తిరిగి చూడగా ఆ ఆకారం ఒక్కసారిగా తన దగ్గరకు దూసుకొచ్చింది. రామ్ ఊపిరాడక గిలగిలా కొట్టుకున్నాడు. అప్పటికే పగలు అయిపోయింది. ఊరి పెద్దలు రామ్ను చూడడానికి వెళ్లారు. రామ్ ఊహలేని భయంతో అచేతనంగా పడిపోయాడు. అప్పటినుంచి ఆ ఊరిలో ఎవరూ రాత్రి 12 తర్వాత బయటికి రావడం లేదు. కాని ఇప్పటికీ ఆ గడియారం 12 కొట్టినప్పుడు ఎవరో గ్రామ వీధుల్లో నడుస్తున్నట్లు వినిపిస్తూనే ఉంటుంది.